2024 ఎన్నికల్లో లోకేష్ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కావటం టీడీపీ శ్రేణులకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. 2029లో లోకేష్ సీఎం కావాలని కూటమి అభిమానులు కోరుకుంటున్నారు. చంద్రబాబు సైతం ఇందుకు సుముఖంగా ఉన్నారని తెలుస్తోంది. అయితే లోకేష్ ను సీఎం చేయటానికి విభిన్నమైన ప్రణాళికలతో చంద్రబాబు ముందుకు వెళ్లనున్నారని పొలిటికల్ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. 2029లో సీఎం అభ్యర్థిగా చంద్రబాబే ఉంటారని, అయితే పార్టీ గెలిచిన తర్వాత లోకేష్ సీఎం అయ్యే విధంగా ప్రణాళికలు ఉన్నాయని సమాచారం అందుతోంది. ఈ విషయంలో చంద్రబాబు తెలివిగా అడుగులు వేస్తున్నారని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తోంది. 2029 సమయానికి కూటమిపై వ్యతిరేకత రాకుండా చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. కొన్ని విషయాలకు సంబంధించి జగన్ చేసిన తప్పులను బాబు అస్సలు చేయటం లేదు. మరోవైపు టీడీపీ శ్రేణుల్లో సైతం లోకేష్ సీఎం కావాలనే ఆకాంక్ష బలంగానే ఉంది. లోకేష్ చెప్పిన వ్యక్తులకే ఇటీవల నామినేటెడ్ పోస్టులు దక్కాయని తెలుస్తోంది. సినీ ఇండస్ట్రీ ప్రముఖులు సైతం లోకేష్ కు కింద ఎక్కువగానే ప్రాధాన్యత ఇస్తూ ఉండటం హాట్ టాపిక్ అవుతోంది. లోకేష్ తన స్థాయిని అంతకంతకు పెంచుకుంటున్నారు. 46 సంవత్సరాల వయసులో లోకేష్ సీఎం అయ్యే ఛాన్స్ ఉంది.